తర్వాత మ్యారేజ్ అయిన ఫస్ట్ నైట్ రోజే ఆయన మళ్ళీ బాటిల్ తీసుకొని తాగారు మేడం టూ థౌసండ్ మ్యారేజ్ చేసుకున్నాను మేడం తల్లి వాళ్ళ పెద్దవాళ్ళకి ఇష్టం లేకపోయినా అదే వాళ్ళకి ఇష్టం లేదు ఫస్ట్ కానీ తర్వాత మీ హస్బెండ్ నేను ఈ అమ్మాయిని చేసుకుంటాను లేకపోతే ఇంకెవరినే చేసుకుని అనటం వల్ల మీ రెండు ఫ్యామిలీస్ ఒప్పుకొని మీకు మ్యారేజ్ చేశారు జూన్ లో టూ నైన్టీన్ లో మీకు ఫస్ట్ నైట్ రోజు తెలిసిందే ఆయన డ్రింక్ తీసుకొని డ్రింక్ తాగుతున్నాడు అని అది మీకు నచ్చలేదా

మళ్ళీ ఇంకొక పర్సన్ ని ఫస్ట్ ఎక్స్పెక్టేషన్ ఏదైనా కూడా ఒక పర్సన్ లో ఉండేటప్పుడు సెపరేట్ గా ఉంటారు కదా ఇంకా ఆ రోజు నుంచి టెన్ టెన్ డేస్ కంటిన్యూస్ గా తాగడం మార్నింగ్ లేదు ఈవినింగ్ లేదు నైట్ లేదు ఎప్పుడైనా తను పడుకునే టైం వచ్చేసి టూ త్రీ ఓ క్లాక్ వరకు తాగి పడుకునేది ఇంకా మధ్యాహ్నం టూ త్రీ కి మళ్ళీ లభిస్తాడు

మీ ఫస్ట్ మ్యారిటల్ లైఫ్ కి చెప్తాను మేడం నేను అంటే ఇలా ఫస్ట్ నైట్ లో జరిగింది కానీ తిన రోజులు ఏం చేస్తుంది కానీ వాళ్ళ పేరెంట్స్ కూడా తెలుసు ఈవెన్ నేను ఒక చెప్పకూడదు ట్రైన్ లో నేను జర్నీ చేస్తున్నప్పుడు మా స్థాయి బట్ వస్తే మొత్తం బట్టలన్నీ ఇప్పటికి ట్రైన్ లో పడుకుంటే నేను బెడ్ షీట్ కప్పి నైట్ అంతా తన దగ్గర కూర్చున్నాను వాళ్ళ ఫాదర్ వచ్చి మార్నింగ్ తను లేపు అంటే నేను ఆయన చూపించాను ఆయన నన్ను ఇక్కడ చూపించాను ఆయన చేసిన పని ఇదే మామ అనుకుంటే ఇంకా సో ఇంట్లో అందరికి తెలిసే ఈ నాకు చెప్పకుండా ఒక నిమిషం మీరు అనేది ఏంటంటే ట్రైన్ లో మీరు ఎప్పుడో జర్నీ చేస్తున్నప్పుడు అతను ఫుల్ గా తాగి న్యూడ్ గా రెడీ అయిపోయాడు తాగి పడుకున్నాడా బట్టలు కూడా లేకుండా సరిగ్గా పడుకున్నారు బట్టలు కూడా సరిగ్గా లేకుండా పడుకుంటే మీరు కప్పారు అతన్ని అవును మేడం

ఇది ఇప్పుడు ఇట్లా అయిన ఏంటంటే ఇంకా కంప్లీట్ గా ఇంక ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఇలాగే దీంట్ చేయడం నాకు ఏమి అర్థం కాలేదు ఎలాగ మళ్ళీ నేను స్టెప్ తీసుకోవాలి సరే మీ టెన్ డేస్ అయ్యింది కదా కొంచెం చూద్దాంలే మార్చుకుందాంలే అనుకున్నాను ఇంకా తను ఇక్కడ ఉన్న టెన్ డేస్ ఇట్లానే నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మనం సెక్షువల్ గా తను నాకు కలిసేటప్పుడు వీడియోస్ చూస్తాం మేడం ఇంకా వీడియోస్ చూస్తూ ఆ అమ్మాయిని చూస్తూ నాకు చేయమనేవారు అనమాట నన్ను నన్ను తనకి పర్సనల్ పార్ట్ అని నేను చెప్పలేను మేడం అది చేస్తేనే గానీ తను సాటిస్ఫై అయ్యే అయ్యేవాడు కాదు అనమాట ఇది అయిపోయింది మేడం కంప్లీట్ గా త్రీ మంత్స్ లో నేను తన గురించి ఆఫ్టర్ త్రీ మంత్స్ పండి మ్యారేజ్ తర్వాత ఆఫ్టర్ త్రీ మంత్స్ వచ్చాడు మళ్ళీ నేను ఈ లోపల నా ఢిల్లీలో నా ఉన్న లగేజ్ అన్ని నేను వెళ్ళి ఒక్కదాన్ని తెచ్చేస్తున్నాను మళ్ళీ పూనా వచ్చేసాను జాబ్ ట్రైన్స్ చేశాను మేడం నేను ఫస్ట్ చెప్పాను మ్యారేజ్ అయిన కూడా నా ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ నాదే అని చెప్పేసి వాళ్ళు యాక్సెప్ట్ చేశారు జాబ్ ట్రైన్స్ చేశాను కానీ నాకు ఎక్కడ జాబ్ దొరకలేదు మేడం పూణేలో అప్పుడు త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ సెప్టెంబర్ అంటే జూన్ లో నుంచి మళ్ళీ సెప్టెంబర్ లో వచ్చారు నా కనీసం షిఫ్ట్ అయ్యారమ్మా మీ హస్బెండ్ వాళ్ళు పూనేనా వాళ్ళు తమిళనాడు అన్నారు అంటే వాళ్ళు బాగుండే వాటర్ అక్కడే మాడండి తొమ్మిది బట్ అందరూ ఆర్మీ అవడం వల్ల ఫ్యామిలీ అంతా అక్కడ సెటిల్ అయిపోయింది మామగారు ఆర్మీ మా హస్బెండ్ మా హస్బెండ్ వాళ్ళ బ్రదర్ కూడా ఆర్మీ మా అత్త గారు వాళ్ళ అక్కడమ్మ ఆఫీసర్ అనమాట ఆర్మీ ఆఫీసర్ సో దాని మీద ఏమంటే మేము ఇంకా అక్కడ మ్యారేజ్ చేస్తున్నాము ఓకే పూణెలో మీరు జాబ్ సెర్చ్ స్టార్ట్ చేశారు మామాలతో కలిసి ఉండేవాళ్ళ లేకపోతే మీరు వేరే హౌస్ తీసుకొని ఉన్నారా అందరు అత్తమావల్తో మ్యారీటల్ రిలేషన్ లో అక్కడ జాయిన్ అయ్యో మీ హస్బెండ్ ఆర్మీ కాబట్టి అక్కడికి వెళ్ళాడు ఈ త్రీ మంత్స్ లో మీకు జాబ్ వచ్చిందా రాలేదా పూణెలో జాబ్ ఎప్పటిదాకా వీళ్ళు కూడా ఫుడ్ అది సరిగా ఏం పెట్టేవారు కాదు బట్ నేను ఈ విషయాన్ని ఏం చెప్తానను కాదు ఎందుకంటే మీ అత్తామామలు ఆల్రెడీ నువ్వు కొంచెం కూడా ఇష్టం లేదు కాబట్టి ఏదో అబ్బాయి కోసం నిన్ను ఒప్పుకున్నారు సో ఇప్పుడు అబ్బాయి లేడు కాబట్టి నువ్వు వాళ్ళ ఇంట్లో ఉండడం వల్ల వాళ్ళు సరిగ్గా నిన్ను ట్రీట్ చేయలేదు మీ పిల్లల్ని మీ పిల్లల్ని పిల్లల్ని apne కాలేన మమ్మళ్ళ దగ్గర ఉంచాను అన్నారు అంటే ఒక 1 ఇయర్ నేను చూడు అసలు అలా ఉందో 100% కమ్యూనికేషన్ బాగున్నాక పిల్లలు డిస్కనమెంట్స్ వచ్చే ఫైనల్నలో ఇంకా మధ్యలో వాళ్ళ ఎడ్యుకేషన్ పార్ట్ చేయడం ఇచ్చినక వాళ్ళని అక్కడ నుంచి సో ఈ త్రీ మంత్స్ ఏమో దూరంగా ఉన్నప్పుడు తను మాట్లాడిన మాట్లాడితే అసలు భయంకరంగా అన్నమాట అంటే మాట్లాడే అక్కడ సరిగ్గా అన్నీ సరిగ్గా తిట్టావు మనం ఏ రీసన్ లేకుండా డ్రింక్ చేసి చాలా అబ్స్ చేసేవారు అన్నమాట అలా ఒక్క నిమిషం అమ్మ ఇక్కడ మీరు ఎటువంటి అబ్బాయిని ఏ రకంగానూ కష్టపెట్టలేదు ఆల్రెడీ పిల్లల్ని కూడా తీసుకురాలను పిల్లలు తీసుకొచ్చారు అప్పుడే తీసుకొచ్చేసిందని ఏదైనా గొడవ పడడానికి ఉన్నంతలో నువ్వు జాబ్ చేసుకుంటున్నావు చెప్పినట్టు మామల దగ్గర జాయిన్ అయ్యావు వెళ్ళి మ్యారిటల్ రిలేషన్ లో ఇందులో నిన్ను తిట్టడానికి ఆయనకు దొరికే రీజన్స్ ఏంటి ఏ ఎలిగేషన్స్ మీద తిడతాడు ఏమీ తర్వాత ఏమీ లేదు ఏమి లేదు ఏం చేస్తున్నావు అని అడిగేవారు మేడం స్టార్టింగ్ ఏం లేదు ఇలాగా తిన్నాను కూర్చున్నాను ఏదో చెప్పేదాన్ని ఇంకా డాక్యుమెంట్స్ మాది ఇంకా అవ్వలేదు మేడం అది టైం పడుతుంది ఒక ఆధార్ కార్డ్ కానీ పాన్ కార్డ్ కానీ చేంజ్ చేయాలంటే అది గవర్నమెంట్ ఒక ప్రొసీజర్ ఉంటుంది నాది ఆధార్ కార్డు పాన్ కార్డు రెండు రిజర్షన్ అయింది ఎందుకంటే సెకండ్ మ్యారేజ్ కాబట్టి దానికి నేను ఒక లెటర్ రాసి పంపించాలంట ఆ విషయం నాకు తెలియక మళ్ళీ నేను కాల్ చేసి చెప్తే వాళ్ళు అది చేయడానికి నాకు ఫోర్ ఫైవ్ మంత్స్ పట్టింది మేడం సిక్స్ సెవెన్ మంత్స్ పట్టినా ఆధార్ కార్డ్ పాన్ కార్డ్ అవడానికి కాదు వాళ్ళ పేరెంట్స్ చెప్తే సరే వాళ్ళ ఫోన్ ఎక్కువ పికప్ చేయొద్దు పక్కన పెట్టి నాకు లాంగ్వేజ్ ప్రాబ్లమ్ వాళ్ళ అమ్మగారు ఒకరికి తెలియవచ్చు వాళ్ళకి హిందీ రాదు నేను ఢిల్లీలో ఉన్నప్పుడు ఎవరితో కమ్యూనికేట్ కాదు ఓన్లీ ఆఫీస్ టు రూమ్ రూమ్ నుంచి ఆఫీస్ ఇంకా ఫ్రెండ్స్ వాళ్ళకి కుక్ చేసేదాన్ని అవన్నీ నా స్ట్రగల్ బట్ నేను ఎవరితో కమ్యూనికేట్ చేస్తున్నాను కాదు నాకు హిందీ అంతగా రాదు ఇప్పుడు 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 నేర్చుకుని అన్నాడు సో ఇప్పుడు ఈ త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ తను వచ్చిన తర్వాత ఫస్ట్ డే తను ఇంటికి వచ్చి అప్ అయిన తర్వాత తను చికెన్ బిర్యానీ అన్నీ నేను ప్రిపేర్ చేసి పెట్టాను తినేసి అప్పుడు కూడా డ్రింక్ చేశారు ఫస్ట్ డే తను వచ్చిన రోజు ఆఫ్టర్ త్రీ మంత్స్ వచ్చిన దానికి డ్రింక్ చేశారు డ్రింక్ చేసి అప్పుడు వచ్చిన వెంటనే పెద్ద పెద్ద క్యాటర్ వేస్తారు ఎవరు ఎక్కడ లేరు అందరు ఎక్కడికి వెళ్ళారు ఇంగ్లీష్ మేడం ఇంగ్లీష్ తనకి తెలుగు వచ్చు వాళ్ళ అమ్మమ్మ ఉండేటప్పుడు అడుకుని వాళ్ళు తెలుగులో మాట్లాడేవారు తిన్న ఎయిటీన్ ఇయర్స్ కి తన కోచింగ్ వచ్చి టూ మంత్స్ అంటే ఆ రోజే టూ త్రీ డేస్ తర్వాత అమ్మ చనిపోయారంట సో అప్పటి నుంచి మొత్తం ఫ్యామిలీ అంతా తెలుగు అసలు మాట్లాడడం మానేసారు అప్పుడు ఎయిటీన్ నుంచి ఇప్పుడు మా హస్బెండ్ కి థర్టీ సిక్స్ ఇయర్స్ మేడం

ఆ రోజు ఫస్ట్ డే వచ్చినప్పుడు తను చాలా శిక్షణ గా చాలా బ్యాడ్ గా బిహేవ్ చేశారు అన్నమాట బిహేవ్ చేస్తే నేను నైట్ చాలా ఏజ్ నేను చెప్పాను ఇన్ని త్రీ మంత్స్ తాత వచ్చి నువ్వు ఇలా బిహేవ్ చేస్తున్నావు సో మీ పేరెంట్స్ ఏం నేర్పించారు నువ్వు ఒక భర్త బర్త్మాత్కి సేవ చేస్తున్నావు ఒక ఇండియన్ ఆర్మీ అయింది నువ్వు ఒక కి నువ్వు అసలు వాల్యూనప్పుడు ఒక లేడీకి నువ్వు ఏమి రిసీవ్ చేస్తుంటావు అసలు నువ్వు ఆర్మీ నేనా అని అడిగినందుకు నా గుండెలో మేము కూర్చొని చంపలు వాయించాను ఒక ఫైవ్ టు సిక్స్ వాయించి ఉంటాయేమో చాలా గట్టిగా ఇంకా నేను నైట్ ఎవరిని డిస్టర్బ్ చేయలేదు నేను ఒక్కటే చెప్పాను ఇంకొకటి కొడితే నేను చచ్చిపోతాను నాకు ఊపిరి రాయట్లేదు లేసుకోమని చెప్పాను ఇంక నేనేం మాట్లాడలేదు అంతని వింటనే ఒక టూ మినిట్స్ మళ్ళీ హట్ చేసుకున్నారు మళ్ళీ పక్కకు తోస్తాడు అయిపోయింది మార్నింగ్ లేచినప్పటికి నాకు మొత్తం ఈ చెవు కానీ ఈ చంప అన్ని సెలింగ్ వస్తాయి వాళ్ళ మదర్ చూపించిన వాడిని షాక్ అయిపోయింది ఇది నేను నేను లో కూడా చూసుకోలేదు ఆమెకి ఫస్ట్ చూపించాను ఇట్లా చేసాడు అంటే ఆ మన్నడు మీ మామ కూడా ఇట్లానే చేసేవారు అబ్బాయికి అనుగుణంగా మనం సర్దుకోవాలి బట్ నేను చెప్పాను నేను బిఫోర్ కూడా నా పాస్ట్ లో ఇంత వర్స్ట్ గా తన నాకు అసలు నాకు లైఫ్ లో లేదు ఈ టెన్ ఇయర్స్ లోనే నాకు ఇది ఏమి తెలియదు కూడా మా ఇద్దరికి కొంచెం అండర్స్టాండింగ్ వచ్చేంత వరకు తను కొంచెం సర్దుకుని ఉండాలి అంతేగాని ఇట్లా చేయడం కరెక్ట్ కాదు కదా అంటే సరే నువ్వు వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వని ఈ దీని గురించి మాట్లాడలేదు మేడం వాళ్ళ పేరెంట్స్ వచ్చి మూడు నెలల తర్వాత వచ్చి ఆ పిల్లని ఎట్లా కొడతావా ఫస్ట్ అమ్మాయి అలాగే వెళ్ళిపోయింది సైకో బిహేవియర్ వల్ల మరి అమ్మాయి కూడా వెళ్ళిపోతే ఏంటంటే అప్పటికి టూ డేస్ ముందు నాకు జాబ్ దొరికింది మేడం అందుకని నన్ను నైట్ షిఫ్ట్ అనమాట నేనేమో నేను వచ్చాను కదా నువ్వు వెళ్ళొద్దంటే నేను కూడా అనుకున్నాను వెళ్ళకూడదని వాళ్ళ పేరెంట్స్ అన్నారు వచ్చింది కదా ఎందుకు వదిలికూడదు వెళ్ళమన్నారు సో మరి నేను వెళ్ళేటప్పుడు వాళ్ళు ఏమైనా మాట్లాడారేమో నాకు తెలీదు నేను ఆఫీస్ లో ఉండేటప్పుడు నాకు మెసేజ్ పెట్టారు సారీ నేను ఇంకెప్పుడు అలా చేయను అట్లా ఇట్లా అని అక్కడ జరిగిన వన్ వీక్ తర్వాత మళ్ళీ వితౌట్ రీజన్ రూమ్ లోని తను కూర్చొని నేను వస్తాను అని అన్నారు అంటే నా బెడ్రూమ్ లోని హాల్లోకి వచ్చాను అనమాట తను చెప్పినా కూడా ఇంకా రావట్లేదు ఏం చేస్తున్నారు అని చెప్పి కిచెన్ లో ఏం చేస్తున్నారు అని చెప్పి సమండ్ వస్తుంది బయటకు వచ్చానని వెరీ బ్యాడ్లీ ఎలా కొట్టారంటే వాళ్ళ ఫాదర్ కూడా ఉన్నారు వాళ్ళ నాన్నగారిని కూడా పుష్ చేసేసి ఎంత ఆపినా కూడా ఆగలేదు తన మెంటాలిటీ ఏంటంటే బాగా కొట్టిన తర్వాత సెక్షువల్ గా పార్టిసిపేట్ చేయాలన్న ఒక మైండ్ సెట్ అనమాట అలా అలా అయినా కూడా ఏడుస్తూ నేను చేసినా కూడా ఇది యాక్సెప్ట్ అలా అలా ఉండేవారు సో ఇదే టైమ్ లోని ఈ ఫిఫ్టీన్ డేస్ లోని తను నేను మా రిలేటివ్స్ ఒక బర్త్డే పార్టీ వల్ల ఫ్యామిలీ పార్టీ పార్టీ వల్ల మేము ఒక రెస్టారెంట్ కి ఉన్నాం ఇక్కడ తను డ్రింక్ చేస్తున్నారని వాళ్ళ పేరెంట్స్ కూడా యాక్సెప్ట్ చేయలేదు అంటే పెద్ద వాళ్ళందరూ ఉన్నారు గ్రాండ్ మదర్ ఫాదర్ అందరు ఉన్నారు నువ్వు కావాలంటే ఎక్కడైనా పోయి కాదంటే ఇంకా నాకు కొత్తగా మ్యారేజ్ అయింది తన ఒక్కని ఎందుకు విడిచిపెట్టాలని నేను వేరే సపరేట్ గా వచ్చి మళ్ళీ మేము కూర్చొని డ్రింక్ డ్రింక్ బయట ఫస్ట్ టైం మేము వచ్చాము డ్రింక్ చేసేది డ్రింక్ చేసిన తర్వాత కూడా ఇంటికి వచ్చిన టైంలోనే ఒకరు ఒక అమ్మాయి ఒక లేడీ కాల్ చేస్తున్న తనకి కంటిన్యూస్ గా అనమాట సో తన ఏటీఎం కి అమౌంట్ తీసుకోవడానికి క్యాబ్ అంటే కార్ నుంచి దిగినప్పుడు నేను ఆ ఫోన్ పికప్ చేసి నేను అడిగాను ఎవరు మీరు అని చెప్పేసి అంటే ఆ అమ్మాయి చెప్పిన లేదు అంటే నేను వాళ్ళ వైఫ్ నేను చెప్పాను మీ పేరు రజయ రజియా ప్రేతమ్ ముస్లిం బెంగాలీ అమ్మాయి సో నాకు షాక్ అయ్యాను అనమాట ఏంటి ఇదంతా ఏం జరుగుతుందని ఇంటికి వెళ్ళింది వాళ్ళ పేరెంట్స్ అడిగితే అక్కడ బర్త్డే ఇక్కడ కేక్ కటింగ్ జరుగుతుంటే ఏంటి మనం ఇవన్నీ చేస్తాం అని చెప్పి నా మీద సీరియస్ అయ్యారు తర్వాత నేను మళ్ళీ మాయ అడిగాను ఏంటి అమ్మాయి ఎట్లా చేస్తున్నా అంటే మా మాయ ఫోన్ తీసుకుని అమ్మాయిని శుభ్రంగా పెట్టి ఫోన్ కట్ చేస్తాడు బట్ నాకు ఇది మా ఇంట్లో నుంచి మాత్రం పోలేదు మా అబ్బాయిని చెప్తారు ఏమీ లేదు ఏమీ లేదు మా అత్త మామ ఇవేం లేదు అది తప్పు గురించి అట్లా చేస్తుంది అని సరే నేను ఊరుకున్నాను ఆ నంబర్ నేను గ్యాదర్ చేసి నా ఫోన్ నుంచి కాకుండా నా ఫ్రెండ్ అంటే మా హస్బెండ్ ఇంక వెళ్ళిపోయారు పోస్టింగ్ ఆ టైమ్ అయితే ఫిఫ్టీన్ డేస్ వెళ్ళిపోయేది నా ఫ్రెండ్ కొలీగ్ నా జాబ్ కూడా పోయింది మ్యామ్ ఎందుకంటే ఇట్లా ఏడ్చుకొని ఆఫీస్ వెళ్ళను ఈ మొహం మీద గాట్లు కన్ను దగ్గర కావట్లు ఇవన్నీ చూసి వాళ్ళేమో అని కలిసిన ఏమైనా ప్రాబ్లం ఉంది ఉండొచ్చు సో ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ చేశాను దానికి తగ్గ అమౌంట్ ఇచ్చేసి నన్ను ఇంకా ఎందుకు మని నేను చేయలేకపోయాను అనమాట ఇంకా దీని మీద ఫోకస్ చేశాను ఈ అమ్మాయి నంబర్ ఆ మా ఫ్రెండ్ వాళ్ళ అదే కాన్స్టెన్స్ కాల్ పెట్టి అప్పుడు వచ్చి హిందీలో మాట్లాడితే అమ్మాయి చెప్పిన మాటలు వింటే నిజంగా వీళ్ళిద్దరు మధ్య రిలేషన్ ఉండడం అని అనిపించింది తను ఏం చేస్తాడు తనకి ఏం నచ్చుతుందో ఎలాంటి ఇష్టం ఉందో ప్రతిదీ మాడి ప్రతిదీ తను చెప్పింది ఎలాగా తను సెక్షడు ఫిజికల్ గా వాళ్ళిద్దరు ఎలా కలుస్తారు ఎందుకు తాగేదంట ఆ పై కూడా తాగేవాడంటే తనకు నచ్చిన ఫుడ్ అన్నీ చెప్పింది నేను చాలా బాధపడ్డాను ఇంకా నాకు ఇంకెక్కడో చిన్న అనుమానం ఉంది ఒక్క ఫోటో పంపిస్తే కనుక ఖచ్చితంగా అంటే నా ఫోటో పంపించమంటే నేను నెట్ లో ఎవరో ఇంకొక ఫోటో పంపించి ఇది నేనే అని చెప్తే ఆ అమ్మీ ఏం చేసింది వాళ్ళిద్దరు కలిసి ఉన్న ఫోటో పంపించింది అది ఓన్లీ కొంచెం పక్క పక్క ఉన్నారు ఒక పార్క్ లాగా అనమాట ఫోటో పంపించింది ఫిజికల్ రిలేషన్ అమ్మాయి చెప్పడం ఏంటంటే మ్యారేజ్ అయింది నన్ను ఒక టెంపుల్ లో మ్యారేజ్ చేసుకున్నాడు చేసుకున్నారా ఫోర్ ఆ టెంపుల్ అను ఫార్టీ ఇయర్ మా హస్బెండ్ కన్నా చాలా పెద్ద అమ్మా వాయిస్ కూడా అట్లనే ఉంటది అండ్ అమ్మ శక్తి మెయిన్ నేను ఒక టెంపుల్ టెంపుల్ లో మ్యారేజ్ చేసుకున్నాను అని చెప్పేసి అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ ఇంటికి కూడా వచ్చాను వన్ వీక్ నేను ఉన్నాను కూడా వాళ్ళ అమ్మ డోర్ వేసేది అని చెప్పింది ఇది మాత్రం నాకు తెలియదు మేడం అది ఎంత వరకు నిజమో నాకు తెలియదు ఆ మా అత్తగారికి నేను చూపించాను ఈ ఫోటో నేను ఎంత కమ్యూనికేట్ చేయదా మేడం జస్ట్ నేను అమ్మకి ఫోటో ఆవిడేమో షివరింగ్ అయిపోయి ఆ ఇవన్నీ నాకు చూపించేది నాకు తెలియదు నాకు అవన్నీ చూపించొద్దు అని పక్క తె ఇంక మాట్లాడలేదు నేను రూమ్ లోనే ఉన్నాను ఏడుస్తున్నాను ఎందుకు ఇట్లా అయ్యింది అని చెప్పి మా హస్బెండ్ కూడా ఫోటో పంపించి నువ్వు ఎంతో హ్యాపీగా ఉండు నన్ను వదిలే ఆ నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నిజాన్ని ఏమి అబద్ధం ఏమి చెప్పకుండా మ్యారేజ్ చేస్తున్నాను బట్ నువ్వు ఇట్లా చేయడం కరెక్ట్ కాదంటే నేను నాతో ఏం మాట్లాడలేదు వాళ్ళ నాన్నగారు ఈ లోపల లంచ్ కి వచ్చారనమాట ఆఫీస్ నుంచి వచ్చి అడిగారు ఏంటమ్మా ఏమైందంటే ఫోటో నేను డోర్ నుంచి చూపించాను ఆయన చూసి ఈ అమ్మాయి మాకు తెలుసు మ్యారేజ్ చేసుకుంటానంటే మేము వద్దు అని అన్నాము కానీ ఇద్దరి మధ్య ఏం జరిగిందో మాకు తెలియదు అని అన్నాడు సో వాట్ ఎవర్ ఇట్ ఈస్ మా హస్బెండ్ నేను అడిగితే మీ ఏంటంటే ఆ మా ఇద్దరి మధ్య ఏం లేదు నేను బయట నార్మల్ గా ఉంటే ఫోటో తీసుకున్నాను అయితే నేను చెప్పాను నువ్వేమైనా సెలబ్రిటీవా లేకపోతే నువ్వేనా ఒక ఆర్మీ డ్రెస్ లో ఉన్నావా నీతో ఫోటో దిగడానికి నువ్వు ఒక సివిల్ డ్రెస్ లో ఉన్నావు ఎవరో ఒక మొత్తం కెళ్ళి అమ్మాయి నేను దగ్గరికి వచ్చి ఫోటో ఏమో తీసుకుంటారు హీస్ నాట్ అ గర్ల్ షీస్ అ వమెన్ అండ్ షీస్ లేడీ ఫ్యామ్ చూడడానికి కూడా చాలా వాస్ట్ గా ఉంది మా ఏదైనా కూడా నేను అన్ని ఇంకా ఇంకేం చేస్తే నా ఫోన్ లో ఫొటోస్ ఏమేమి ఉన్నాయి ఇంకా దివాళీకి మా ఇంటికి వెళ్ళాలని చెప్పి నా మొబైల్ ఏమో చేయ్ చేయరిపిందని చెప్పి హాట్ వాటర్ లో పడేసాను మా మావయ్య గారు నా పాకెట్ గారు అని చెప్పేసి మా మావయ్య గారు ఇంత ప్రాసెస్ లో ఒక్క నిమిషం అమ్మా ఇంత ప్రాసెస్ లో మీ హస్బెండ్ గానీ మీరు గాని మీ హస్బెండ్ ఆర్మీ నుంచి లీవ్ లో వచ్చినప్పుడు మీ ఇంటికి వెళ్ళారా మీ పుట్టింటికి అల్లుండి తీసుకొని వెళ్తారు కదా అలా వెళ్ళి జరిగినాయి అట్లాంటివి దివాళీకి వచ్చారు మేడం ఎందుకంటే తనకి టైం లేదు కదా ఆప్షన్ లేదు సో దివాళీకి వచ్చి నేను మమ్మీ నుంచి వెళ్ళినప్పుడు అక్కడ వచ్చారు అక్కడ కూడా తాగారు వన్ వీక్ ఉన్నారు అక్కడ కూడా కొట్టారు విపరీతంగా మా పెద్దవాళ్ళందరూ వచ్చి అడిగారు ఎందుకు కొట్టారు అంటే టీవీ ఛానల్ మార్చానని కొట్టారు మార్చలేదండి సారీ టీవీ ఛానల్